నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నా రాక్షసుడు part 3. రచించిన వారు బృందా గారు. శక్తి, నాకు నిజంగా స్విమ్మింగ్ రాదు, ప్రామిస్ అని సంయుక్త అరుస్తూ ఉంటే శక్తి లోపలికి చూశాడు. 8 అడుగుల లోతులో ఉన్న ఆ పూల్లో మునిగిపోతూ చేతులు ఆడిస్తుంది. శక్తి ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నీటిలోకి స్వింగ్ చేస్తున్నట్లుగా దూకి సంయుక్తను చేరుకొని మునిగిపోకుండా పట్టుకున్నాడు. అప్పటి వరకు ఊపిరి ఆడక ఉక్కిరి బిక్కిరైన సంయుక్త అతను మునిగిపోకుండా పట్టుకోవడంతో చలికి వణికిపోతూ ఆమెకు అతి దగ్గరగా ఉన్న అతన్ని చూస్తూ, ఇతనే పడేసి మళ్ళీ ఇతనే పట్టుకున్నాడు, స్విమ్మింగ్ రాదని చెప్పినప్పుడు వినుండొచ్చు కదా అని అతని వైపే చూస్తూ ఉండిపోయింది. శక్తి కూడా తన చేతులలో ఉండి దాదాపు తనకు అతుకుపోయినట్లున్న ఆమె వైపు తదేకంగా చూస్తూ ఉన్నాడు. తడిసిన జుట్టు, ఆమె ముఖంపై ముత్యాల అమరిన నీటి బిందువులు, చలికి కంపిస్తున్న శరీరం, వణుకుతున్న ఆమె గులాబీ అదరాలు, వేగంగా కొట్టుకుంటున్న ఆమె గుండెదడ అతనికి క్లియర్గా తెలుస్తుంటే ఆమె వైపు రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయాడు. స్పృహలోకి వచ్చిన ఆమెకు అతని చూపులు ఇబ్బందిగా అనిపించగా పూల్ నుండి వెళ్ళాలని అతన్ని విడిపించుకుంది. కానీ ఆమె కాళ్ళు కింద ఆనకపోవడంతో మళ్ళీ మునిగిపోయినట్లు అనిపించడంతో ఆమె వైపు కోపంగా చూసి ఆమె నడుం పట్టుకుని దగ్గరికి లాక్కుని, you idiot, ఏం చేస్తున్నావు అని కోపంగా అరిచాడు. సంయుక్త అతని వైపు బెదురుగా చూస్తూ, నేను బయటికి వెళ్ళాలి అంది. దాంతో ముడిచిన కనుబొమ్మలను వదులుచేసి నడుం చుట్టూ తన చేతిని వదలకుండా పట్టుకుని మరొక చేత్తో ఈదుతూ లాడర్ దగ్గరికి తీసుకొచ్చి లాడర్ ఎక్కించాడు. తడిచిన బట్టల్లో ఆమె అందాలు కనువిందు చేస్తుండగా అప్రయత్నంగా ఆమెని చూస్తూ ఉండిపోయాడు. నన్ను చంపడానికి వీడికి ఏ ఆయుధాలు అవసరం లేదు, ఆ బాణాలాంటి చూపులు చాలు అని తిట్టుకుని చీర కొంగు ఆమె భుజాల చుట్టూ కప్పుకొని ఫాస్ట్గా లోపలికి వెళ్ళింది సంయుక్త. ఆమె కనుమరుగయ్యే వరకు చూసి, పర్లేదు, పర్ఫెక్ట్ ఫిగర్ మెయింటైన్ చేస్తుంది అనుకుని ఫోన్ వెతికి తీసుకుని వేగంగా బయటికి నడిచాడు. పూర్తిగా తడిచిపోయి వస్తున్న సంయుక్తని చూసి, అలా తడిచిపోయావేంటమ్మా అని అడిగింది భవాని. మీ అబ్బాయి పూల్లో పడేశాడు అని ఇబ్బందిగా నడుస్తూ పైకి వెళ్ళిపోయింది. ఆ వెనుకే శక్తి తడిచిపోయి రావడంతో ఆశ్చర్యంగా చూసింది భవాని. సంయుక్త వాష్రూంలోకి వెళ్ళబోతుండగా శక్తి ఫాస్ట్గా వాష్రూంలో దూరి డోర్ వేసుకున్నాడు. ఇడియట్, నన్ను బాగా ఇరిటేట్ చేస్తున్నాడు అని నైట్ డ్రెస్ తీసుకుని పక్క గదిలో ఉన్న వాష్రూమ్కి వెళ్ళింది. భోజనం చేసి శక్తి బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్లో ఏదో చూస్తున్నాడు. సంయుక్త సోఫాలో పడుకుని గోళ్ళు కొరుక్కుంటూ ఏదో ఆలోచనలో ఉంది. డోర్ కొట్టిన శబ్దం అవడంతో లేచి డోర్ ఓపెన్ చేసింది. భవానీ ఇద్దరు పనివాళ్లను తీసుకుని లోపలికొచ్చింది. ఇది కిందకి తీసుకెళ్ళండి అని సోఫా వైపు చూపించగా శక్తి సంయుక్త ఎందుకు అన్నట్టుగా ఆమె వైపు చూశారు. ఈ సోఫా తీసుకుని 1 year అయిపోయింది, అన్నీ బగ్స్ ఉన్నాయి, అవి రూమ్ అంతా స్ప్రెడ్ అవుతాయి, అందుకే తీసుకెళ్ళి కింద స్టోర్ రూమ్లో పెట్టమన్నాను అని ఆ పని వాళ్ళకి సైగ చేసింది. వాళ్ళు సోఫా తీసుకుని బయటికి వెళ్ళిపోయారు. మామ్, సోఫా తీసుకెళ్తే తనెక్కడ పడుకుంటుంది అని సంయుక్త వైపు చూపించి అడిగాడు. బెడ్డున్నాక ఎక్కడో ఎందుకు పడుకుంటుంది అనగానే సంయుక్త, శక్తి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఆంటీ, నేను బెడ్ మీద పడుకోవడం ఏంటి అంది సంయు కంగారుగా. మీరిద్దరూ భార్యాభర్తలే కదా, ప్రాబ్లం ఏంటి, వెళ్ళి బెడ్పై పడుకో అని సంయు పిలుస్తున్నా వినకుండా బయటికి ఫాస్ట్గా వెళ్ళిపోయింది భవానీ. ఆంటీ ఏంటి ఇంత సింపుల్గా చెప్పెళ్ళిపోయారు, నాకు అసలే నిద్రలో దొర్లే అలవాటుంది, పొరపాటున ఇతని మీద కాలేస్తే నా కాలు లేకుండా చేసినా చేస్తాడు, కింద పడుకుందామంటే అతనికి భయపడుతున్నా అనుకుంటాడేమో, చా ఏం చేయాలి ఇప్పుడు అని బిక్కుబిక్కుమంటూ అతని వైపు చూస్తుంది. ఎంతసేపు అలా దయ్యాలా నిల్చుంటావు, అమ్మ చెప్పింది కదా, వచ్చి పడుకో, లైట్ ఆఫ్ చేస్తా అని ఒకవైపు తిరిగి పడుకున్నాడు. దేవుడా, నాకేంటయ్యా ఈ పరీక్ష, ఈ రాక్షసుడి పక్కకు పడుకోవాలి అంటేనే గుండెల్లో ఏదోలా ఉంది అనుకుని మెల్లిగా బెడ్కి ఒక పక్కన పడుకొని మధ్యలో రెండు పిల్లలు అడ్డుగా పెట్టి కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకుంది అన్న మాటే కాని టెన్షన్కి నిద్ర పట్టట్లేదు. పక్కకి తిరిగి చూసింది. శక్తి మంచి నిద్రలో ఉన్నాడు. ఇంత అందమైన భార్యను పక్కన పెట్టుకుని వీడికి నిద్రలా పడుతుంది, అసలు ఏ గ్రహం నుండి ఊడిపడ్డాడు ఈ వింత జీవి అనుకుని అంతలోనే చిచి, నేనేంటి వీడి గురించి ఇలా ఆలోచిస్తున్నా, వాడికి లేని ఐడియాలు నేనే ఇచ్చేలా ఉన్నా అని తల కొట్టుకుని పడుకుంది. గాఢ నిద్రలో ఉన్న అతని మెడ మీద ఏదో బరువుగా అనిపించేసరికి కళ్ళు తెరిచి చూశాడు శక్తి. అతని మెడ మీద ఆమె చెయ్యి వేసి తన కాళ్ళ మీద ఆమె కాలు మడిచి వేసుకుని అతని హత్తుకున్నట్టుగా చిన్న పిల్లలా పడుకుంది సంయుక్త. తల తిప్పి ఆమె మొహం వైపు చూశాడు. గాలికి నాట్యమాడుతున్న ముంగురులు, అమాయకమైన మోము, మత్తెక్కించే చెర్రీలాంటి పెదాలు, ఎలాంటి మేకప్ లేకున్నా ముద్దుగా కనిపిస్తుంది. కొన్ని క్షణాలు తనకి తెలియకుండానే ఆమెని చూస్తుండిపోయాడు. బుద్ధి హెచ్చరించడంతో తేరుకుని విసురుగా ఆమెను తన నుండి వేరు చేసి పక్కకి నెట్టాడు. నిద్రలో అటు తిరిగినట్టుగా పడుకుంది సంయుక్త. తెల్లవారి మేల్కు వచ్చిన సంయుక్త కళ్ళు తెరిచి తనకు అతి దగ్గరగా ఉన్న శక్తి మొహం చూసి ఉలిక్కిపడింది. అతని మీద వేసుకున్న చెయ్యి కాలుని వెంటనే తీసేసి లేచి కూర్చుంది. నైటంతా నేను ఇలాగే పడుకున్నానా? అయినా సైలెంట్గా ఇలా ఊరుకున్నాడు? నిద్రమత్తులో తెలియలేదేమో. సంయు, నీ ఒళ్ళు కొంచెం దగ్గర పెట్టుకుని పడుకోవాలి. ఈరోజు అదృష్టం బాగుండి బ్రతికిపోయావు, లేదంటే నీ పని అవుట్ అనుకుని శక్తి వైపు చూసింది. నిద్రలో ఉన్నా కూడా ఆ మొహం చూడు ఎంత కోపంగా ఉందో మిస్టర్ ఆర్గెన్ అనుకుని లేచి స్నానం చేసి రెడీ అయ్యి కిందకి వెళ్ళింది. రామ్మ, ఇలా వచ్చి కూర్చో అని పక్కకి కూర్చోబెట్టుకుని కాఫీ చేతికి అందించింది. ఏమొదినా, నీ కోడలికి ఏం పనులు రావనుకుంటాను, నీకు సేవలు చేయాల్సింది పోయి నువ్వే తనకి సేవలు చేస్తున్నావా? నీ పరిస్థితి చూస్తే బాధిస్తుంది వదినా అంది సుకన్య. ఏం పర్లేదు అన్నట్టుగా సంయుక్తకి సైగ చేసి సుకన్య వైపు తిరిగింది భవాని. నాకు లేని బాధ నీకెందుకు సుకన్య? నా కోడల గురించి నువ్వు మాట్లాడకుండా ఉంటేనే మంచిది అంది. మూతి తిప్పుకుని కాఫీ తాగుతూ ఉంది సుకన్య. మామ్ అన్న పిలుపు విని వెనక్కి తిరిగి చూసింది. ఎదురుగా torn jeans, yellow colour T shirt, high ponytail వేసుకుని ఉంది శాన్వి. దగ్గరికి వెళ్ళి ప్రేమగా హత్తుకుంది సుకన్య. బావున్నావా శాన్వి అని భవాని పలకరించగా హాత్తయ్య అని చిన్నగా తల ఊపింది. డైనింగ్ టేబుల్ వద్ద కూర్చున్న సంయుక్త వైపు చూసి సుకన్య వైపు చూసింది శాన్వి. తని అన్నట్టుగా కళ్ళతోనే సైగ చేసింది సుకన్య. శాన్వి సంయుక్త వైపు కోపంగా చూసి తన ఎదురుగా కూర్చుంది. నువ్వేనా మా బావ పెళ్లి చేసుకున్న అమ్మాయివి? నా అంత కాదు కానీ పర్లేదు బానే ఉన్నావు అంది. సంయుక్త మౌనంగా లేచి వెళ్ళబోతుంటే శాన్వి చిటిక వేసి, హలో, ఇక్కడ మాట్లాడుతుంటే అలా లేచి వెళ్ళిపోతున్నావు, కామన్ సెన్స్ లేదా అన్న శాన్వి మాటలకు చురుగ్గా తన వైపు చూసింది సంయుక్త. శాన్వి, నువ్వు లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. సంయుక్త నువ్వు వెళ్ళమ్మా అని భవాని అనగానే సంయుక్త పైకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న సంయుక్త వైపే చూస్తూ, చిన్నప్పటి నుండి నా బావే నా సర్వస్వమని బ్రతుకుతున్నాను. బావ ఎప్పటికీ నావాడే. మధ్యలో వచ్చిన నిన్ను మధ్యలోనే పంపించేసి నా బావను సొంతం చేసుకోకపోతే నా పేరు శాన్వినే కాదు అనుకొని కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. సంయుక్త లోపలికి వెళ్ళేసరికి శక్తి రెడీ అవుతున్నాడు. సైలెంట్గా వెళ్ళి బెడ్ మీద కూర్చుంది. ఈ విషయం ఎలా అడగాలి, ఒప్పుకుంటాడో లేదో అని శక్తి వైపు చూసింది. శక్తి తల తిప్పి ఏంటి అన్నట్టుగా కళ్ళెగరేశాడు. నేను ఈ రోజు నుండి జాబ్కు వెళ్తాను అంది చిన్నగా. నువ్వు జాబ్కు వెళ్ళి సంపాదించాల్సిన అవసరం ఏం లేదు. నీకు అంతగా బోరు కొడితే ఇంట్లో పని వాళ్ళని మాన్పించేస్తాను. ఆ పనులన్నీ నువ్వే చెయ్యి, అంతేకాని బయటకు అడుగు పెట్టడానికి వీల్లేదు అన్నాడు గంభీరంగా. నా ఇష్ట ప్రకారం బ్రతికే స్వేచ్ఛ కూడా నాకు లేదా? నా లైఫ్ని శాసించడానికి నువ్వెవరు అంది అతనికి ఎదురుగా నిలబడి. ఆమె మాటలు ఏమీ పట్టించుకోకుండా సూట్ వేసుకుంటున్నాడు. అడిగేది నిన్నే మిస్టర్ శక్తి, నా లైఫ్తో ఆడుకునే హక్కు నీకెవరిచ్చారు అంది అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ. నీ మెడలో తాళి కట్టిన క్షణం నుండి నీ మీద అన్ని హక్కులు ఈ శక్తికే సొంతం అని బయటికి వెళ్ళబోయాడు. సంయుక్త అతను వెళ్లకుండా డోర్కి అడ్డంగా నిల్చొని, మా అన్నయ్యని డైరెక్ట్గా ఎదిరించే ధైర్యం లేక నాకు బలవంతంగా తాళి కట్టి మా అన్నయ్య మీద పగ తీర్చుకోవాలి అనుకుంటున్నావు. అసలు నువ్వు మనిషివేనా అంది ఆవేశంగా. శక్తి ఆమె చెయ్యి వెనక్కి మడిచి దగ్గరికి లాక్కున్నాడు. చూపుడు వేలుతో ఆమె బుగ్గల మీద రాస్తూ, పోన్లే పాపమని ఊరుకుంటుంటే బాగా ఎక్కువ చేస్తున్నావు. నీ పొగరికి నా పొగరుతో సమాధానం చెప్పాల్సిందే. ఇప్పుడు నాకు మీటింగ్ ఉంది, వచ్చాక మన డిస్కషన్ కంటిన్యూ చేద్దాం అని ఆమె చేతిని వదిలి బెడ్పై నెట్టేసి బయటికి వెళ్ళిపోయాడు. వెళ్తున్న శక్తి వైపు కోపంగా చూస్తూ, మీటింగ్ ఎలా అటెండ్ అవుతావో నేను చూస్తాను అని ఫాస్ట్గా టేబుల్ మీద ఉన్న బాటిల్ తీసుకుని బయటికి పరిగెత్తి మిస్టర్ శక్తి అని పిలిచింది. శక్తి వెనక్కి తిరగడం, సంయుక్త అతని మొహంపై బాటిల్తో నీళ్లు పోయడం ఒకేసారి జరిగాయి. ఆ చర్యకు శక్తి కళ్ళలో నిప్పులు కురిపిస్తూ మొహంపై నీళ్లను చేతితో తుడుచుకుని how dare you అని సంయుక్త మీదకి ఉగ్ర రూపంలో వెళ్ళాడు. వెంటనే భయంతో అతనికి అందకుండా లోపలికి పరిగెత్తిన సంయుక్త డోర్ పెట్టేలోపే డోర్ గట్టిగా నెట్టేసి లోపలికి వెళ్ళాడు శక్తి. ఇప్పుడు వీడి నుండి నన్ను కాపాడేదెవరు అని బెదురుగా చూస్తున్న సంయుక్త వైపు కోపంగా చూస్తూ ఫోన్ తీసుకొని నిఖిల్కి కాల్ చేశాడు. మీటింగ్ ఒక 30 minutes postpone చెయ్యి అని చెప్పేసి ఫోన్ పెట్టేశాడు. నీ వల్ల నా హెయిర్, నా డ్రెస్ తడిచిపోయింది. మళ్ళీ రెడీ అయ్యే ఓపిక నాకు లేదు. ఇంతకుముందు నేను ఇలా రెడీ అయ్యానో అలా నువ్వే రెడీ చేయాలి నన్ను, అదే నీకు పనిష్మెంట్ అన్నాడు బెడ్పై కూర్చుని. వాట్, నిన్ను నేను రెడీ చేయడం ఏంటి? నువ్వేమైనా చిన్న బాబువా అంది చిరాకుగా మొహం తిప్పుకొని. నేను 3 కౌంట్ చేసేలోపు చేతిలో టవల్తో నా ముందుండాలి, లేదంటే నేనేం చేస్తానో నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేవు అని చాలా నార్మల్గా చెప్పేసి కౌంట్ చేయడం స్టార్ట్ చేశాడు. 3, 2 శక్తి కౌంట్ చేస్తుంటే గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నట్టుగా ఉంది సంయుక్తకి. ఏమైనా చేస్తాను అంటే అర్థమేంటి, అంటే నన్ను అని ఆలోచనల్లో ఉండగానే 1 అన్నాడు. సంయుక్త ఉలిక్కిపడి క్షణాల్లో టవల్ తీసుకుని అతని ముందు నిలబడింది. శక్తి సైడ్ స్మైల్ ఇచ్చి కానివ్వు అన్నాడు. సంయుక్త కోపంగా రుసరుసలాడుతూ టవల్ తీసుకుని అతని తలను తుడుస్తుంది. శక్తి ఒక్కసారిగా అతని ముఖాన్ని ఆమె పొట్టకు ఆనించి గట్టిగా పట్టుకున్నాడు. ఆ చర్యకు సంయుక్త ఉలిక్కిపడి అలాగే బిగుసుకుపోయింది. ఏంటి ఆపావు, కానివ్వు అన్నాడు ఇంకా గట్టిగా పట్టుకుని. శక్తి అలా పట్టుకునేసరికి ఆమె గుండె వేగం విపరీతంగా పెరిగింది. నోటమాట రావడం కష్టమవుతుండగా శక్తి ఎందుకు పట్టుకున్నావు, వదులు నన్ను అంది విడిపించుకోవడానికి ట్రై చేస్తూ. నో వే, నాకు ఇలానే బాగుంది, అస్సలు వదలను అన్నాడు అతని పెదవులతో చీర పైనుండి పొట్టపై రాస్తూ. సంయుక్తకు ఊపిరి ఆగనంత పనైంది. అతన్ని రెండు చేతులతో బలంగా నెట్టేసి వెనక్కి జరిగింది. శక్తి నవ్వి, నేను పట్టుకుంటేనే ఊపిరాగినంత పనైంది నీకు, ఇంకా ఫస్ట్ నైట్ అంటే డైరెక్ట్గా పైకే పోతావేమో అని కన్ను కొట్టాడు. అతని మాటలకు చురుగ్గా అతని వైపు చూసింది. నువ్వు పట్టుకుంటే నా ఒళ్ళంతా కంపరంగా అనిపించింది, అంతే తప్ప నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అసలు నీలాంటి వాడి మీద ఏ అమ్మాయికి ఫీలింగ్స్ రావు అంది కోపంగా. చూద్దాం అని డ్రెస్ చేంజ్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. శక్తి వెళ్ళగానే బెడ్ మీద కూర్చొని గుండె మీద చేయి వేసుకుని, వాడు పట్టుకోగానే అలా అయిపోతున్నావేంటే? వాడు గేమ్ ఆడుతున్నాడు. వాడి ట్రాప్లో నువ్వు అస్సలు పడకూడదు. బీ స్ట్రాంగ్ అని తనకి తాను సర్ది చెప్పుకుంది. శక్తి కిందకి రాగానే శాన్వి పరిగెత్తుకుంటూ వచ్చి హత్తుకుంది. I miss you so much బావా అని శక్తి అంటూ ఉంటే శక్తి కొంచెం ఇబ్బందిగా కదిలి తనని విడిపించుకున్నాడు. గుడ్ టు సీ you, నాకు మీటింగ్ ఉంది, బాయ్ అని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న అతన్ని తినేసేలా చూస్తూ ఉండిపోయింది శాన్వి. సిద్ధు, సంయుక్తని ఒకసారి చూడాలనుందిరా అంది మహేశ్వరి బాధగా. అమ్మా, ఇప్పుడు సంయు బయటకొచ్చే పరిస్థితి లేదు. నిన్ననే నాతో మాట్లాడింది అత్తయ్య ఫోన్ నుండి. కొన్ని రోజులు ఓపిక పడితే నేనే చెల్లిని ఇక్కడికి తీసుకొస్తాను. ఇషి, అమ్మ జాగ్రత్త అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు సిద్ధు. సిద్ధు వెళ్ళేసరికి ఆఫీస్లో తన కోసం ఎదురు చూస్తున్నాడు సూర్య. ఇద్దరు వెళ్ళి క్యాబిన్లో కూర్చున్నారు. సిద్ధు, ఆ శక్తి నిన్ను బిజినెస్ పరంగా పర్సనల్గా తొక్కేయాలని చాలా పెద్ద ప్లాన్ వేశాడు. తనని డైరెక్ట్గా ఎదుర్కోవడం కొంచెం కష్టమే. అందుకే నేను ఒక ప్లాన్ ఆలోచించాను. ఈ ప్లాన్తో సంయుక్తను వాడి లైఫ్ నుండి తీసుకురావచ్చు. అలాగే వాడికి రావాల్సిన ప్రాజెక్ట్స్ మనం చేజిక్కించుకోవచ్చు అని తన ప్లాన్ మొత్తం చెప్పాడు సూర్య. ప్లాన్ బాగానే ఉంది, కానీ తను మనకి హెల్ప్ చేస్తుంది అని నమ్మకం ఏంటి? అనుమానంగా అడిగాడు సిద్ధు. ఖచ్చితంగా చేస్తుంది, బిలీవ్ మీ, ఈ ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అన్నాడు సూర్య కాన్ఫిడెంట్గా. సరే చూద్దాం సాలోచనగా అన్నాడు సిద్ధు. సాయంత్రం టెండర్ వేయడానికి సంబంధించిన ఇంపార్టెంట్ ఫైల్స్ చూస్తూ కింద హాల్లో సోఫాలో కూర్చున్నాడు శక్తి. వసంత కాఫీ ఇవ్వగా తాగుతూ ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ చెక్ చేస్తున్నాడు. సంయుక్త చేతిలో కాఫీ కప్తో శక్తి వెనుక ఉన్న సోఫాలో కూర్చోడానికి వెళ్తుంటే శాన్వి కాలు అడ్డుగా పెట్టగా సంయుక్త స్లిప్ అయ్యి చేతిలో ఉన్న కాఫీ ఆ టెండర్ ఫైల్స్ మీద మొత్తం పడిపోయింది. దాంతో ఆవేశంగా లేచిన శక్తి సంయుక్తను కొట్టడానికి చెయ్యెత్తాడు. సంయుక్త భయంతో కళ్ళు మూసుకుంది. బుద్ధుందా నీకు? ఒక మూలన పడుండక ఇల్లంతా ఎందుకు తిరుగుతున్నావు? ఈ ఫైల్స్ నాశనం చేయాలని కావాలని కాఫీ పడేశావు కదా అన్నాడు ఆమెను కొరా కొరా చూస్తూ పిడికిలి బిగించి. శాన్వి సైలెంట్గా నవ్వుకుంటుంది. శక్తి అరుపులకి బయటికొచ్చిన భవానీ ఏడుస్తున్న సంయుక్తను పట్టుకొని ఎందుకు అమ్మాయిని అంటున్నావు అంది కోపంగా. మామ్, తను కావాలని ఈ ప్రాజెక్ట్ ఫైల్ మీద కాఫీ పడేసింది. మళ్ళీ ఇవన్నీ రెడీ చేయాలి అంటే ఎంత టైం పట్టాలి? రేపు మార్నింగ్ టెండర్ సబ్మిట్ చేయాలి అన్నాడు. అయితే మాత్రం ఆ పేపర్స్ కోసం కోడల్నంతగా బాధ పెడతావా అంది. మామ్, నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు అని సంయుక్త చెయ్యి పట్టిలాగి, మిస్ సంయుక్త, ఇవి నీ వల్లే పాడయ్యాయి. నువ్వే టెండర్ మీ అన్నయ్యకి రావాలని కావాలని చేశావు కాబట్టి నైట్ అంతా కూర్చొని రేపటిలోగా రెడీ చేయి అన్నాడు. సంయుక్త చెయ్యి విదిలించుకొని, నేను కావాలని చేయలేదు, అయినా చెప్తున్నాను విను, నేను చేయను. నువ్వు ఇష్టం వచ్చినట్టు నన్ను తిడుతూ ఉంటే పడుండాల్సిన కర్మ నాకు పట్టలేదు. ఈ ఇంట్లో ఉండడం కన్నా ప్రాణాలు తీసుకోవడం చాలా మంచిది అని గిర్రున వెనక్కి తిరిగి రెప్పపాటులో బయటికి పరిగెత్తింది. ఏ ఆగు అంటూ శక్తి తన వెనక్కి ఫాస్ట్గా కదిలాడు. అప్పటికే వర్షం పడుతుండగా రోడ్డు మీద వెహికల్స్కి అడ్డంగా ఏడుస్తూ పరిగెడుతుంది సంయుక్త. సంయుక్త ఆగు.
అని జెట్ స్పీడ్లో పరిగెడుతూ తనని పట్టుకున్నాడు శక్తి. వర్షం ఇద్దరిపై దారలుగా కురుస్తుంటే పిచ్చా నీకు అన్నాడు ఆమెను రోడ్డు పక్కకి లాగే. అవును పిచ్చే. పెళ్లి చేసుకుని భర్తతో హ్యాపీగా ఉండాలనుకునే ఒక మామూలు అమ్మాయి నేను. నా ప్రమేయం లేకుండా నా అన్నయ్య మీద కోపంతో నన్ను పెళ్లి చేసుకున్నావు. భర్త నుండి ప్రేమ లేదు, కనీసం ఒక మనిషిలా నన్ను చూడవు. నన్ను అడ్డం పెట్టుకుని మా అన్నయ్యపై రివెంజ్ తీర్చుకుంటున్నావు. నీ వల్ల నాకు మా అన్నయ్యకి ఇద్దరికీ మనశ్శాంతి లేదు. ఇక నేను బ్రతికుండి ఏం లాభం అంది ఆవేశంగా. సంయుక్త పద ఇంటికి వెళ్దాం అని చేయి పట్టుకుని లాగుతూ ఉంటే నేను రాను అని గట్టిగా అరిచింది. ఆ అరుపుకి రోడ్డుపై ఉన్న అందరూ వీరినే చూడగా శక్తి అమాంతం ఆమెను భుజాల మీద వేసుకుని ఇంట్లోకి తీసుకొచ్చాడు. శక్తి వదులు అని భుజాల మీద కొడుతూ ఉన్నా వదలకుండా తన రూమ్కి తీసుకెళ్లి దింపాడు. సుకన్య, శాన్వి కోపంగా వాళ్ళని చూస్తున్నారు. వెళ్ళి శారీ చేంజ్ చేసుకో అన్నాడు ఒక డ్రెస్ ఆమె మీదకి విసిరేస్తూ. నేను చేసుకోను, ఇలాగే ఉంటాను అంది బెడ్పై కూర్చొని గుర్రుగా చూస్తూ. నీకు నా చేత చేంజ్ చేయించుకోవాలని చాలా బాగా ఆశగా ఉన్నట్టుంది అని ఒక్కసారిగా ఆమె కొంగు పట్టుకున్నాడు. సంయుక్త బెదురుగా చూసి ఏం చేస్తున్నావు, వదులు అంది కొంగు పట్టుకొని. శారీ చేంజ్ చేద్దామని, ఒక 5 మినిట్స్ కళ్ళు మూసుకో అయిపోతుంది చేంజ్ చేయడం అన్నాడు కొంగు పట్టుకొని లాగుతూ. ఆ తరువాత ఏం జరగబోతుంది? టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటున్న శక్తి సంయుక్తల మధ్య ప్రేమ చిగురిస్తుందా? సంయుక్తను శక్తి నుండి విడగొట్టడానికి సూర్య, సిద్ధార్థ్ ఏం ప్లాన్లు వేయబోతున్నారు? ఆ ప్లాన్లను శక్తి తిప్పికొడతాడా? అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.